మీకు తెలుసా బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో ఏం చేశారో? వేప చెట్లు, పీపల్ చెట్లు, మర్రి చెట్లు అన్నీ కోశారు. ఎందుకు? రైల్వే స్లీపర్ల కోసం, షిప్ బిల్డింగ్ కోసం, వారి అభివృద్ధి కోసం. మన పూర్వీకులు వందల సంవత్సరాలుగా కాపాడిన చెట్లు వారు 10 ఏళ్లలో అంతం చేశారు. నేటికి 100 ఏళ్ల క్రితం ప్రతి గ్రామంలో వేప అడవులు ఉండేవి. ఇప్పుడు కనిపించవు. కానీ విచారకరమైన నిజం ఏమిటంటే, స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలయింది, కానీ మనం ఏం చేస్తున్నాం? అదే పని. బ్రిటిష్ వాళ్ళు వారి దేశం కోసం మన చెట్లు కోశారు. మనం మన దేశంలోనే మన చెట్లు కోస్తున్నాం. రోడ్లు కోసం, భవనాల కోసం, మాల్స్ కోసం, అభివృద్ధి పేరుతో. బ్రిటిష్ కన్నా మనం ఎక్కువ నష్టం చేస్తున్నాం మన స్వంత భూమికి. మన తాతలు చెబుతుండేవారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చే ముందు భారతదేశం పచ్చని అడవుల దేశం. ప్రతి ఇంటి ముందు వేప చెట్టు, ప్రతి గ్రామంలో పీపల్, ప్రతి మైదానంలో మర్రి చెట్లు. వాళ్ళు అన్నీ నాశనం చేశారు వారి పారిశ్రామిక విప్లవం కోసం. మన చెట్లు వారి ఫర్నిచర్ అయ్యాయి, మన అడవులు వారి ఫ్యాక్టరీలయ్యాయి. మరియు మనం ఆ దారిలోనే నడుస్తున్నాం. మరియు చూడండి ఈరోజు మన పరిస్థితి. మనకు రిలయన్స్ వచ్చింది, టాటా వచ్చింది, అదానీ వచ్చింది. మనకు డబ్బు వచ్చింది, టెక్నాలజీ వచ్చింది, కార్లు వచ్చాయి. కానీ సంతోషం, సంతోషం పోయింది. మనుషుల మధ్య ప్రేమ పోయింది. కుటుంబాల మధ్య బంధం తెగిపోయింది. ఎందుకు? ఎందుకంటే మనం
మనం చెట్లను విడిచిపెట్టాం. చెట్టు క్రింద కూర్చొని మాట్లాడే సంస్కృతి పోయింది. చెట్టు నీడలో కుటుంబాలు కలిసే సంప్రదాయం అంతరించింది. ఇప్పుడు మనం ఎయిర్ కండిషన్డ్ గదుల్లో ఒంటరిగా కూర్చుంటాం, ఫోన్లు చూస్తాం, కానీ ఆనందం లేదు. మనం భావిస్తున్నాం చెట్టు నరికితే బాగుంటుంది అని. కానీ నిజమేమిటి? చెట్లు తీశాక మనం ఏమి పొందాం? కాంక్రీట్, కాలుష్యం, వ్యాధులు, డిప్రెషన్. మన తాతలకు డిప్రెషన్ అనే పదమే తెలియదు. ఎందుకంటే వాళ్లకు చెట్లు ఉండేవి, సంతోషం ఉండేది. మరియు మనం? మనకు డబ్బు ఉంది, కానీ శాంతి లేదు. బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో 17 కోట్ల హెక్టార్ల అడవులు ఉండేవి. వారు 6 కోట్లకు తగ్గించారు. 10 కోట్ల హెక్టార్ల అడవులు అంతరించాయి. వారి ఆలోచనలు వదిలిపెట్టారు. అభివృద్ధి అంటే అడవులు నరకటమని.